ఒకప్పుడు కేవలం సినిమాల్లో కనిపించిన సినీ నటి Roja ఇప్పుడు సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ స్టార్గా కొనసాగుతున్నారు. jagan నేతృత్వంలోని వైసీపీలో గట్టిగా వినిపించే రెండు మూడు వాయిస్లలో ఆమెది కూడా ఒకటి. అలాంటి రోజాకు ఈ మధ్య ఆమె పార్టీ అధినేత jagan గట్టి వార్నింగ్ ఇచ్చాడని ఆ పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్నా ఇంకా టీవీ షోలకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడంపై jagan ఆమెపై అసంతృప్తి వ్యక్తం చేశారని తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో జబర్దస్త్ షోలోని బూత్ కామెడీపై విమర్శలు పెరగడంతో అందరి టార్గెట్ Roja మీదే ఉంది. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి షోలలో ఎలా కనిపిస్తారని ఆమెపై విమర్శలు జోరందుకున్నాయి. దీనికి తోడు ఆమె నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని జిల్లాకు చెందిన కొందరు వైసీపీ నేతలు కూడా jagan దృష్టికి తీసుకొచ్చారట. పరిస్థితి ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో నగరి నుంచి Roja గెలవడం కష్టమని jaganకు జిల్లా పార్టీ నివేదిక కూడా ఇచ్చినట్టు టాక్. ఇదే విషయాన్ని రోజాకు నేరుగా చెప్పిన jagan వచ్చే ఎన్నికల్లో టికెట్ కావాలంటే ఇలాంటి షోలను పక్కన పెట్టి నియోజకవర్గంపై దృష్టి పెట్టాలని సూచించారట. మీ ఆర్థిక పరిస్థితి కారణంగా ఇంతకాలం మీరు బుల్లితెరపై షోలు చేసేందుకు నేను అభ్యంతరం చెప్పలేదు, కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి. దీనిపై మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఆ తర్వాత నేను నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని jagan రోజాకు క్లియర్ కట్గా చెప్పినట్టు వైసీపీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. మరి jagan వార్నింగ్ను Roja పట్టించుకుంటుందా లేదా అన్నది చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.